Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనము. ఆయన మనలను తన సొత్తుగా చేసుకొనుటకు అర్పించుకొనెను. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు మనలను సమస్తమైన దుర్నీతి నుండి విమోచించి పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తాను బలిగా అర్పించుకొనెను. కనుక ప్రియులారా, మనము ఇప్పుడు ఆయన సొత్తుగాను ఆయన ప్రజగాను ఉన్నాము. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంతో పోల్చి చూసుకున్నట్లయితే, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలులై ఉన్నారు. అవును, ఆయన మనలను చీకటిలో నుండి అనగా పాపంలో నుండి తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలుచుకున్నాడు. కనుక ఇప్పుడు మనము ఆయన సొత్తుగా ఉన్నాము. కనుక ప్రియులరా, ఆయన మన కొరకు చేసిన ఆ యొక్క గొప్ప త్యాగమును మనసులో ఉంచుకొని జీవించాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.